Foundation ఆధ్వర్యంలో శ్రీరామ ayodhya వరకు పాదుక యాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు nangi devender reddy అన్న గారు, మన యొక్క సంఘం పీఠాధిపతులు శ్రీ మహంత్ రాహుల్ దాస్ బాబా గారు, అదేవిధంగా సురేష్ మహారాజ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర కార్యకర్త బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏ విధంగా అయితే ayodhya రామ మందిరం సిద్ధించిన తర్వాత హిందువుల్లో పెరుగుతున్నటువంటి ఈ యొక్క ఐక్యత గతంలోనే మనం అనుకున్నాం. ఎప్పుడైతే ayodhya లో బాలరాముని దివ్య మందిరం ఏర్పాటు పడుతుందో ఆ తర్వాత ఈ భారతదేశంలో ఒక మహత్తరమైన శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి హిందుత్వాన్ని జాగృతం చేసి హిందుత్వంని పెడరిల్లే విధంగా చేస్తుందని చెప్పేసి మనమందరం ఆకాంక్షించాం. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే ఒక మంచి శుభ్ర వాతావరణంలో హిందుత్వం ఏ విధంగా అయితే పెరుగుతూ ఉన్నదో దాన్ని ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో raama raajyam foundation ఆధ్వర్యంలో ఈ యొక్క పాదుక యాత్ర ఇక్కడి నుంచి లంగరోజ్ శ్రీరామచంద్ర దేవస్థానం నుంచి ayodhya లోని శ్రీరామచంద్రని దివ్య సన్నిధికి ఈ యొక్క పాదుక యాత్ర మనం padayatra గా తీసుకుపోవాలనే సంకల్పం వహించినటువంటి శ్రీ raama raajyam foundation వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క పాదుక యాత్రలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా హిందూ బంధువులందరినీ ఆహ్వానించడం, కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.